హలో హాయ్ అండి అందరికీ. ఇంటి అవసరాలకు LPG సిలిండర్లు వాడుతున్న వారికి ప్రభుత్వం శుభవార్త అందించింది. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ధరల పెరుగుదలను మరియు వినియోగదారులపై ఆర్థిక భారం తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం ఉజ్వల పథకం కింద ప్రతి LPG సిలిండర్పై అదనంగా 200 సబ్సిడీ అందజేయాలని నిర్ణయించింది. ఉజ్వల యోజన కింద ఇప్పటికే నమోదైన లబ్ధిదారులు గృహ వంట అవసరాల కోసం LPG సిలిండర్లు ఉపయోగిస్తుండగా ప్రతి సిలిండర్పై 200 రూపాయల సబ్సిడీ పొందుతున్నారు. ఈ కొత్త ప్రకటనతో ఈ లబ్ధిదారులు ఇప్పుడు 14 కేజీల LP సిలిండర్కు మొత్తం 400 రూపాయల సబ్సిడీని పొందగలరు. ఈ పెరిగిన సబ్సిడీ అందుబాటులో ఉంటుందని వర్గాలు నిర్ధారించాయి. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కోసం కావాల్సిన అర్హతలు: దరఖాస్తుదారురాలు మహిళ అవ్వాలి, 18 సంవత్సరాలు పైబడి ఉండాలి, వారి పేరు మీద ఏ ఇతర LPG connection ఉండకూడదు. కింది వర్గాలకు చెందిన వయస్సు మహిళలు అర్హులు: SC, ST, ప్రధానమంత్రి ఆవాస్ యోజన లబ్ధిదారులు, దీవులు మరియు నదీ ద్వీపాల్లో నివసించే వ్యక్తులు. 14 పాయింట్లు ప్రకటన ప్రకారం పేద కుటుంబాలు. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కావలసిన proofs: Aadhaar card, ration card, voter ID, residential proof, bank passbook, active mobile number, passport size photo. ప్రధానమంత్రి ఉజ్వల యోజన LPG gas దరఖాస్తు ప్రక్రియ: ప్రధానమంత్రి ఉజ్వల యోజన అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. ఈ వెబ్సైట్ లింకుని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. హోమ్ పేజీలోకి వెళ్ళి కొత్త ఉజ్వల 2.0 కనెక్షన్కు దరఖాస్తు చేసుకోవడానికి ఇచ్చిన ఎంపికపై క్లిక్ చేయండి. మీ ఆధార్ కార్డ్ నెంబరు మరియు ఆధార్కు సంబంధించిన మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. OTP వస్తుంది. సెండ్ OTP పైన క్లిక్ చేయండి. మీరు నమోదు చేసిన మొబైల్ నెంబర్కి ఒకసారి పాస్వర్డ్ వస్తుంది. అందించిన తర్వాత ఈ ఫీల్డ్లో OTPని నమోదు చేయాల్సి ఉంటుంది. మీ పేరు, మీ చిరునామా మరియు ఇతర అవసరమైన వివరాలను ఎంటర్ చేయాలి. దరఖాస్తు ప్రక్రియ పూర్తి చేయడానికి సబ్మిట్ బటన్పై క్లిక్ చేయకముందు మీ వివరాలు రెండుసార్లు చెక్ చేసుకొని, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.